Welcome to Vision five T V. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు నిన్న రక్షాబంధన్ను చాలా ఆనందంగా జరుపుకున్నారు. తన తోబుట్టులతో తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా రక్షాబంధన్ జరుపుకున్నారు. ఓ సినిమా షూటింగ్ సెట్లో ఉన్న జాన్వీ చూసేందుకు ఫ్యాన్స్ భారీగా వచ్చారు. వారిని పలకరిస్తున్న జాన్వీని రిపోర్టర్లు ఫోటోలు తీశారు. ఈ సందర్భంగా ఓ రిపోర్టర్కి తనకు రాఖీ కట్టాలని జాన్వీ కోరాడు. అయ్యో తప్పకుండా అంటూ ఊ కొట్టింది జాన్వీ. అయితే చివరిలో అతను ఇచ్చిన ట్విస్ట్కి జాన్వీతో పాటు అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. రాఖీ కడితే ఇవ్వాలిగా మేడం. ఈ వీడియోలో జాన్వీ కపూర్ దగ్గరికి రాఖీ తీసుకుని వెళ్ళాడు ఆ యువకుడు. దీంతో ఆ రాఖీని అతని చేతికి కట్టింది జాన్వీ. తర్వాత అతను తాను జేబులో చేయి పెట్టి డబ్బులు తీయబోయాడు. దీంతో జాన్వీ అయ్యో వద్దు అంటూ చెప్పింది. అయినా సరే రాఖీ కడితే డబ్బులు ఇవ్వాల్సిందే మేడం అంటూ మళ్ళీ వెనకాల వెళ్ళాడు. జాన్వీ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు తెగ కామెంట్లు పెడుతున్నారు. ఎవరితోనైనా రాఖీ కట్టించుకోవచ్చు కానీ నువ్వేంద్రా జాన్వీతో కట్టించుకున్నావు అంటూ నెటిజన్లుగా ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. అయినా జాన్వీ ఎంత మంచిదో కదా అంటూ కొంతమంది అంటుంటే, ఆ బ్రో తప్పేం లేదు, రాఖీ కడితే ఏదో ఒక గిఫ్ట్ లేదా డబ్బులు ఇవ్వాలని అదే చేశాడు అంటూ మరికొంతమంది నెటిజన్లు అంటున్నారు. మొత్తానికే జాన్వీకి డబ్బులు ఇవ్వబోయిన ఫ్యాన్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఇంకొంతమంది అయితే రాఖీ కట్టించుకున్న ఆ వ్యక్తి మా బామ్మర్దే అంటూ కొంతమంది సెటైర్లు పెడుతున్నారు. ఇక కెరియర్ విషయానికి వస్తే ఈ ఏడాదిలో దేవర చిత్రంలో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న శ్రీదేవి కూతురు జాన్వీ ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన చుట్టమల్లె పాటకి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ఈ పాటలో జాన్వీ సొగసులకు ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. లూప్లో పెట్టుకుని మరీ ఈ పాటను చూస్తున్నారు.